ఒకరోజు మధ్యాహ్నం సమయంలో ఒక అమ్మాయి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుంది. ఆ అమ్మాయి చాలా బాధగా ఉంది. ఆ రోడ్డుపై ఒక్కతే వస్తుంది. అకస్మాత్తుగా ఆ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దాంతో తలకి పెద్ద గాయమవుతుంది. కొద్ది సమయం తర్వాత ఒక కార్ ఆ రోడ్డుపై వెళ్తుండగా ఆ కార్లో ఉన్నవారు కింద పడి ఉన్న అమ్మాయిని చూస్తారు. వెంటనే సురేఖ, సూర్య అనే భార్యాభర్తలు కార్ నుండి దిగి అమ్మాయిని చూస్తారు. సూర్య ఒక డాక్టర్. ఆ అమ్మాయికి ఏమైందో అని ఆమె దగ్గరకు వెళ్లి సురేఖతో ఇలా అంటాడు.
అయ్యో పాపం, ఈ అమ్మాయి ఏ తల్లికన్న బిడ్డనో. సురేఖ, కారులో నా కర్చీఫ్ ఉంటుంది, ఇలా ఇవ్వు. అమ్మాయి తలకి గాయమై రక్తం పోతుంది, తొందరగా తీసుకునిరా, తలకు కట్టాలి.
అలాగే అండి, తీసుకొస్తాను.
అని చెప్పి సురేఖ వెళ్లి కర్చీఫ్ తీసుకుని రాగానే సూర్య అమ్మాయి తలకి కట్టుకట్టాడు. ఆ అమ్మాయిని కార్లో వాళ్ల హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో ఆ అమ్మాయికి మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. తను ఒక రోజు తర్వాత కోలుకుంటుంది. కాని దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి తన గతం మర్చిపోతుంది. తన పేరు కూడా మర్చిపోతుంది. హాస్పిటల్లో ఉన్న అమ్మాయి వద్దకు సూర్య వెళ్తాడు.
అమ్మా లేచావా? ఎవరు నువ్వు? నీ వాళ్ళెవరు? నీ పేరేంటి? ఆ రోడ్డు మీద ఒక్కదానివేం చేస్తున్నావు?
దానికి ఆ అమ్మాయి ఏం చెప్పాలో తెలియక అయోమయంగా,
ఏమో అండి, నాకు తెలీదు. నేను ఎందుకు ఇక్కడున్నాను? అసలు నేనెవరు? నా పేరు నాకే తెలియకపోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అంకుల్.
ఆ అమ్మాయి ఇలా మాట్లాడటంతో సూర్య అనుకున్నదే నిజమైందని భావించి ఆ అమ్మాయి గతం మర్చిపోయిందని నిర్ధారించాడు. ఇక సూర్య ఆ అమ్మాయికి జరిగిందంతా చెప్పి ఆ అమ్మాయిని సూర్య తన ఇంటికి తీసుకుని వెళ్తాడు.
సురేఖ, సురేఖ, ఎక్కడున్నావు? చూడు, మన ఇంటికి ఎవరు వచ్చారో చూడు.
అబ్బబ్బా, ఏంటి ఆ అరుపులు? రోజురోజుకి మీకు వయసు పెరుగుతుందనే విషయం గుర్తుపెట్టుకోండి.
ఆ సరేలే కాని ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టావా? అదే ఆ రోజు మనం కారులో వెళ్తుండగా.
అని చెబుతుండగా సురేఖ
ఇంక చాలులే, నాకు గుర్తొచ్చింది. అమ్మాయి లక్షణంగా ఉంది. ఈ అమ్మాయి ఎవరి తాలూకు తెలిసిందా?
లేదు సురేఖ, నేను అమ్మాయినైతే కాపాడాను కాని తన గతాన్ని కాపాడలేకపోయాను. తలకి బలంగా గాయం కావడంతో ఎవరూ గుర్తులేరు. తనకి తన పేరు కూడా గుర్తులేదు.
సురేఖతో సూర్య ఇలా మాట్లాడుతూ ఉండగా ఆ అమ్మాయి బాధపడటం సురేఖ గమనించి,
హా, చాలు చాలు, ఇంకా ఆపండి. ఆ అమ్మాయి బాధపడుతుంది. ఇక నుంచి ఈ అమ్మాయి గురించి ఎవరైనా వచ్చే వరకు తను మనతోనే ఉంటుంది. నువ్వేం బాధపడకమ్మా, నేను నీకు మంచి పేరు పెడతాను.
అలా అని కాసేపు ఆలోచించి ఆ అమ్మాయి పేరు లేఖ అని పెడుతుంది.
ఏవండి, మనం తన పేరు లేఖ అని పెడతామండి.
లేఖ, ఆ పేరు చాలా బాగుంది సురేఖ. నీకు నచ్చిందా అమ్మా?
చాలా బాగా నచ్చిందంకుల్. మీరు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. మీరు చాలా మంచివాళ్లు. మీ సహాయం నేను ఎలా తీర్చుకోవాలి?
అని సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుంది.
నువ్వేడవకమ్మా, నేను నిన్ను చక్కగా చూసుకుంటాను. నీకు ఏ లోటు ఉండకుండా చూసుకుంటా.
సరే సరే, ఇంకా అలానే మాట్లాడుతూ ఉంటావా? మాకు తినడానికి ఏమైనా పెట్టేదుందా?
అయ్యో క్షమించండి, ఇప్పుడే వడ్డిస్తాను.
సూర్య ఇంకా లేఖ తింటూ ఉంటారు. సూర్య అన్నం తినగానే మళ్లీ హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. సురేఖ లేఖకు ఇల్లు మొత్తం చూపిస్తుంది.
మీ ఇల్లు చాలా పెద్దగా ఉందాంటీ, చాలా బాగుంది. నీకు నచ్చిందా లేఖ? చాలా బాగా. అవునాంటీ, ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరు మాత్రమే ఉంటారా? లేదు లేఖ, మా కొడుకు రాము కూడా ఉంటాడు. వాడు బయటికి వెళ్ళాడు, సాయంత్రంలోగా ఇంటికొస్తాడు. ఓ అలాగా. ఈ తండ్రి కొడుకులు అస్సలు ఇంట్లో ఉండరు. వాడేమో ఎప్పుడు చూడు బిజినెస్ అని తిరుగుతుంటాడు. ఇక మా ఆయన ఆ హాస్పిటల్ వదిలి రానే రారు. నేనొక్కదాన్ని ఇంట్లో రాత్రి వరకు ఈ ఇద్దరి కోసం ఎదురు చూస్తాను. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నాకు మంచి కాలక్షేపంగా ఉంటుంది.
ఇలా సురేఖ లేఖ మాట్లాడుకుంటూ ఉండగా సురేఖ కొడుకు రాము ఇంటికి వస్తాడు. లేఖను చూసి ఎవరు ఈ అమ్మాయి, చాలా అందంగా ఉంది అని అనుకుని చూడగానే ఇష్టపడతాడు. ఎవరో తెలుసుకుందామని,
అమ్మా, ఎవరు తను?
వచ్చావా నువ్వు? తను లేఖ, ఇక నుంచి మన ఇంట్లోనే ఉంటుంది.
రాము మనసులో సంతోషించి ఇలా అనుకుంటాడు.
ఏంటి, మా ఇంట్లో ఉంటుందా? ఈరోజు అదృష్టదేవత మా ఇంటి తలుపు తట్టినట్లుంది. కానీ మాకు ఈ అమ్మాయి చుట్టాలేంటి? కొంపతీసి వరుసకు నాకు చెల్లైతే కాదు కదా?
అని భయపడి వెంటనే సురేఖతో,
కొంపతీసి నాకు చెల్లి వరుస అయితే కాదు కదా?
అది విని సురేఖ లేఖ ఆశ్చర్యంగా రాముని చూస్తారు.
వెధవ, నీకు నోరు ఊరికే ఉండదురా. ఎప్పుడు ఏం మాట్లాడతావో నీకే తెలీదు. ఇదేమైనా జోక్ చేయాల్సిన విషయమా చెప్పు?
ఓ, నీకు అలా అర్థమైందా? నేనింకా ఏదో అనుకున్నాలే.
అని రాము తనలో తను అనుకుంటాడు. ఇలా రాత్రవుతుంది. లేఖ బయట లాన్లో ఉంటుంది. తన వైపు రాము వెళ్లడం సురేఖ చూసి,
ఒరే రాము, ఎక్కడికి వెళ్తున్నావు? ఒకసారి ఇలా రా.
అబ్బా, ఈ అమ్మొకతి మంచి ఛాన్స్ వచ్చింది, ఎలా అయినా మాట్లాడదాం అనుకున్నా. కానీ అమ్మ ఇప్పుడే పిలవాలా?
రాము ఇంకా రావట్లేదు. ఏంటిరా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఏమైంది నీకు ఇవాళ? బానే ఉన్నావా?
ఆ, వస్తున్నా అమ్మా.
చూడు రాము, తన గురించి నీకు తెలీదు కదా
అని సురేఖ లేఖకు జరిగిందంతా వివరంగా రాముకి చెబుతుంది. అది విని రాము చాలా బాధపడతాడు. లేఖకు మంచి చేయాలని నిర్ణయించుకుంటాడు.
తను పాపమమ్మా, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి వస్తాను.
సరే నాన్న, వెళ్ళు. కాని ఈ విషయం తీసి తనని బాధ పెట్టకు.
అలాగే అమ్మా.
అని చెప్పి రాము లేఖ దగ్గరకు వెళ్తాడు. లేఖ అటువైపు తిరిగి ఉంటుంది.
లేక
రాముగారు చెప్పండి.
నన్ను క్షమించు, నాకు నీ గురించి తెలీదు, అందుకే ఏదో ఏదో మాట్లాడాను.
పర్వాలేదండి.
అండి గారు అని ఏమనకలేక నువ్వు నన్ను రాము అని పిలువు, పర్వాలేదు. మనం మంచి స్నేహితులుగా ఉందాం.
మీది చాలా గొప్ప మనసండి. కానీ నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవలేను. నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలిస్తే నన్ను ఆదరించిన మీ అమ్మా నాన్నల్ని అవమానించినట్టు అవుతుంది.
నీ ఇష్టం లేఖ, ఇక నేను వెళ్తాను.
అలాగే అండి.
రాము తన మంచితనాన్ని చూసి ఇన్ని రోజులకి ఒక మంచమ్మాయి తన జీవితంలోకి వచ్చిందని సంతోషంగా ఉంటాడు.
రాము, లేఖతో మాట్లాడావా? ఏమంటుంది తను?
లేఖ చాలా మంచి అమ్మాయమ్మా, చాలా బాగా మాట్లాడుతుంది. ఇప్పుడు మేము మంచి స్నేహితులం.
అవును రాము, మంచి పని చేశాం. తను తన గతం గురించి అస్తమానం ఆలోచిస్తూ బాధపడుతుంది. మన వల్ల కొంచెమైనా సంతోషంగా ఉంటే అదే చాలు.
కొంచెమేంటమ్మా, తను పూర్తిగా కోలుకునేలాగా నేను చేస్తాను కదా, నువ్వు చూస్తూ ఉండు అంతే.
వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగా సూర్య వస్తాడు.
ఏంటి తల్లి కొడుకులు ఏవో చర్చలు పెడుతున్నారు?
అదేం లేదు నాన్న, లేఖ గురించి మాట్లాడుకుంటున్నాం.
లేఖ చాలా మంచమ్మాయండి, మాకు చాలా బాగా నచ్చింది.
అయితే తను మనందరికీ చాలా బాగా నచ్చిందన్నమాట.
లేఖ ఒక్కరోజుకే మనకు ఇంత దగ్గరైపోయింది. కానీ పాపం తన వాళ్ళు తన కోసం కంగారు పడుతున్నారేమో.
అవును సురేఖ, నువ్వు చెప్పింది నిజమే. నేను ఈ చుట్టుపక్కల అడిగి చూశా, కాని ఎక్కడా సమాధానం లేదు. సరేలే, ఇంకేం చేస్తాం. నేను స్నానం చేసి వస్తాను, తినడానికి ఏమైనా చెయ్యు.
వంట చేశానండి, మీరు స్నానం చేసిరండి, అందరం కలిసి తిందాం. రే రాము, నువ్వెళ్ళి లేఖని పిలుచుకునిరా
అలాగే అమ్మా.
అని రాము వెళ్ళి లేఖని తీసుకుని వస్తాడు. సూర్య స్నానం చేసి రాగానే అందరూ కలిసి తింటారు. ఇలా ఆ రోజు ముగిసిపోతుంది. ఆ మరుసటి రోజు లేఖ పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేస్తుంది. సురేఖ లేచి చూసి,
అమ్మా లేఖ, నువ్వు ఎందుకు ఇదంతా చేశావు? నీకెందుకమ్మా ఇవన్నీ? పర్వాలేదాంటీ, మీరు నా కోసం చాలా చేశారు. దాని ముందు ఇదెంత చెప్పండి. అలాగే మరో విషయం చెప్పాలి. నేను ఇంట్లో పనంతా చేశా, కానీ వంట మాత్రం ఎలా చేయాలో తెలీదాంటీ, అందుకే చేయలేదు. అయ్యో, మరేం పర్వాలేదు లేఖ, వంట నేను చేసుకుంటాన్లే
అని చెప్పి సురేఖ వెళ్లి వంట చేస్తుంది. సూర్య రాము కూడా నిద్రలేస్తారు. సూర్య రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్తాడు. రాము కూడా తన బిజినెస్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా రోజులాగానే లేఖ సురేఖ రోజంతా ఆ ఇంట్లో గడుపుతారు. ఇలా నెలలు గడుస్తున్నాయి. సురేఖ లేఖకు వంట చేయడం కూడా నేర్పిస్తుంది. ఇంకా ఇంట్లో పనంతా లేఖ చేసేది. సురేఖను ఏ పని చేయనిచ్చేది కాదు. సూర్య రాముని చాలా బాగా చూసుకుంటుంది. ఇలా లేఖ ఆ ఇంట్లో వాళ్లకి చాలా దగ్గరవుతుంది. ఇన్ని రోజులైనా కాని లేఖ కోసమని ఎవ్వరూ రారు. ఇదిలా ఉండగా ఒకరోజు రాము లేఖతో తన పెళ్లి విషయం గురించి ఇంట్లో మాట్లాడాలి అనుకుంటాడు.
నేను ఇప్పటికే చాలా సమయం వృధా చేశాను. ఇంకా ఆలస్యం చేయకుండా నా పెళ్లి గురించి ఇవాళ ఎలా అయినా అమ్మా నాన్నతో మాట్లాడొప్పిస్తాను.
అని అనుకొని రాము సురేఖ దగ్గరికి వెళ్తాడు.
అమ్మా, నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలమ్మా.
చెప్పు రాము.
అదే అమ్మా, నా పెళ్లి విషయం గురించి. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అయితే నా కొడుక్కి పెళ్లి వయసు వచ్చేసింది. నేను నాన్నతో చెప్పి నీకు మంచి అమ్మాయిని వెతకమని చెప్తానులే.
అబ్బా, అది కాదమ్మా, మన ఇంట్లోనే ఇంత మంచి అమ్మాయిని పెట్టుకుని నువ్వు ఎక్కడో చూస్తా అంటున్నావేంటమ్మా?
ఎవరి గురించి మాట్లాడుతున్నావురా?
ఎందుకమ్మా తెలిసి కూడా తెలియనట్టే మాట్లాడుతున్నావు? అదే లేఖ ఉంది కదా.
హా, లేఖ ఉంది. అయితే
అని సురేఖ రాముని ఆటపట్టిస్తుంది.
అబ్బా అమ్మా, నీకు తెలిసి కూడా నువ్వు కావాలనే చేస్తున్నావని నాకు అర్థమైందిలే. సరే, నేనే చెప్తాను విను. నేను లేఖను ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను.
నాకు తెలుసు రాము, కానీ నీ నోటితో వినాలని అనుకున్నా. నా కొడుకు మనసులో ఏముందో నాకు తెలీదా చెప్పు? నాకు కూడా లేఖ అంటే ఇష్టమే.
నిజమా అమ్మా? అయితే మీరు మా పెళ్లికి ఒప్పుకున్నట్లే కదా. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నాన్నతో మాట్లాడి మీరే మా పెళ్లి చేయాలి.
సరే, నేను మీ నాన్నతో మాట్లాడతాను. ఇన్ని రోజులు మీరిద్దరూ నా కళ్ళ ముందే ఉన్నారు, అయినా నాకు తెలియకుండా ఇదంతా జరిగిందా? నేను వెళ్ళి లేఖతో మాట్లాడతాను.
ఏమని మాట్లాడతావు?
నువ్వు పెళ్లికి చాలా తొందరపడుతున్నావని చెప్తాను.
ఇంకా అలా చెప్తే మా పెళ్ళైనట్టే.
అదేంటిరా అలా అంటున్నావు?
అవునమ్మా, నేను ప్రేమిస్తున్న విషయం లేఖకి తెలీదు. మేము మంచి స్నేహితులమనే అనుకుంటుంది. కానీ నేను తనకి ఎలా చెప్పను తనని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అని?
ఓరిబడుద్దాయ్, లేఖకి చెప్పకుండానే పెళ్లి సంబంధాలు మాట్లాడడానికొచ్చావా? సరిపోయింది, ముందు వెళ్ళి చెప్పు. తరువాత తన సమాధానం అవును అంటే పెళ్లి.
అదే భయంగా ఉందమ్మా. ఒకవేళ తన సమాధానం కాదు అంటే?
ఇంకేముంది, దేవదాసు పార్వతి అంటూ తిరిగాడు కదా, నువ్వు కూడా లేఖ అంటూ ఓ కుక్కని పట్టుకొని తిరుగు.
అబ్బా, ఆపుతావా నీ జోక్స్? ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు. ఒకవేళ నేను వెళ్ళి నా ప్రేమ విషయం లేఖకు చెప్తే, మీ నాన్నగారంటే నాకు అభిమానం, మీ అమ్మగారంటే గౌరవం అంటూ మహాభారతం మొదలు పెడుతుంది. సహాయం కోసమని నీ దగ్గరకు వస్తే నువ్వేమో నాపైనే జోక్స్ వేస్తున్నావు
అని రాము బాధతో ఆలోచనలో పడతాడు. అప్పుడు రాముకి ఒక ఉపాయం వస్తుంది.
అమ్మా, నాకు ఆలోచన వచ్చింది. నువ్వు వెళ్ళి లేఖతో తన పెళ్లి విషయం మాట్లాడు, కానీ నాతో అని చెప్పకు. అప్పుడు లేఖ పెళ్లి గురించి ఏమనుకుంటుందో మనకు తెలుస్తుంది. తన నిర్ణయాన్ని విన్నాక ఏం చేద్దామో అప్పుడు ఆలోచిద్దాం.
అయితే ఇప్పుడే వెళ్ళడుగుతా, నువ్వు ఇక్కడే ఉండు.
సరే అమ్మా, కానీ కొంచెం జాగ్రత్తగా అడుగు, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పకు.
నాకు తెలుసులేరా.
సురేఖ వెళ్ళి వంట చేస్తున్న లేఖతో ఇలా అంటుంది.
అమ్మా లేఖ, ఓసారి ఇలారా, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి ఆంటీ. మరేం లేదు లేఖ, నీకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. నీకు ఎలాంటి అబ్బాయి కావాలో చెప్పు, మీ అంకుల్తో మాట్లాడి నీకు నచ్చిన అబ్బాయిని వెతికి పెడతా. నాకిప్పుడే పెళ్ళేంటా ఆంటీ? ఇప్పుడు కాకపోతే నా వయసు వచ్చాక చేసుకుంటావా ఏంటి? చూడు లేఖ, ఏ వయసులో చేసే పని ఆ వయసులోనే చేసుకోవాలి. నీకు పెళ్లి చేసి ఓ ఇంటిదాన్ని చేయాలని నాకు మాత్రం ఉండదా చెప్పు? ఇన్ని రోజులైనా కాని నువ్వు మమ్మల్ని పరాయి వాళ్లలానే చూస్తున్నావు కదా.
ఇలా లేఖతో మాట్లాడుతూ ఉండగా రాము వాళ్ళు మాట్లాడేది వినిపించేంత దూరంలో ఉండి వింటూ ఇలా అనుకుంటాడు.
ఇదేంటి అమ్మ ఇలా మాట్లాడుతుంది? నన్ను పెళ్లి చేసుకునేలా మాట్లాడు అంటే లేఖనెవరికో ఇచ్చి పెళ్లి చేసే విధంగా మాట్లాడుతుంది
అని రాము తనలో తానే అనుకుని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు సురేఖ,
చెప్పు లేఖ, అలా మౌనంగా ఉంటే నేను ఏమని అర్థం చేసుకోవాలి? మీ ఇష్టం ఆంటీ. నేను ఎవరో ఏంటో తెలియకుండా మీ ఇంట్లో నాకు స్థానం ఇచ్చారు. మీలో ఒక దానిలా నన్ను ఆదరించారు. మీరు చెప్పింది నేనెలా కాదని చెప్తా ఆంటీ. ఎంత చక్కగా చెప్పావు లేఖ. అయితే నా మనసులో ఒక మాటుంది, అడగమంటావా? మీరు నా అనుమతి తీసుకోవాలా చెప్పండి? అంటే నేను అంకుల్ నీకు బాగా అలవాటైపోయామమ్మా. నిన్ను వేరే ఇంటికి పంపిద్దామంటే మనసు ఒప్పుకోవట్లేదు. చాలా రోజుల నుంచి నా మనసులోనే దాచుకున్నా, కానీ చెప్పే సమయం వచ్చేసింది. నా కొడుకు రాముని పెళ్లి చేసుకుంటావా లేఖ? నువ్వు మా ఇంటి కోడలైతే నేను అంకుల్ ఇంకా తృప్తిగా ఉంటాం
అని చెప్పగానే లేఖ ఆశ్చర్యపోతుంది. కాని తనకి భయంగా ఉంటుంది. అయితే లేఖ,
మీరు చెప్పింది నేను అర్థం చేసుకోగలను ఆంటీ, కానీ నేను ఈ పెళ్లి చేసుకుని మిమ్మల్ని చిక్కులు పెట్టలేను. నా గతం నాకు తెలీదు. మీకు నా వల్ల సమస్యలు వస్తే నేను తట్టుకోలేను.
ఇలా అంటుండగా రాము వచ్చి లేఖతో,
అమ్మ చెప్పేది నిజం లేఖ, నేను నిన్ను ప్రేమిస్తున్నా. మనం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం. ఇంకా నీ గతమంటావా, నాకు అవేం అవసరం లేదు. ఏమైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, నన్ను నమ్ములేక.
ఇలా సురేఖారాము లేఖని పెళ్లికి ఒప్పిస్తారు. ఈ విషయం సూర్యతో మాట్లాడాలి అని సూర్య కోసం ఎదురుచూస్తారు. అలా రాత్రవుతుంది. సూర్య ఇంటికి వస్తాడు.
అమ్మా లేఖ, అంకుల్ వచ్చాడు, నువ్వెళ్ళి రాముని పిలుచుకునిరా. అలాగే ఆంటీ. ఏవండి వచ్చేసారా?
ఏ రాకూడదా?
బాబోయ్, మీరు జోకులాపండి. స్నానం చేసొస్తే నేను మీతో కొంచెం మాట్లాడాలి.
రోజూ మాట్లాడి నా ప్రాణాలు తీస్తున్నావు కదా, అది చాలదా? ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడేదేముంది?
అబ్బా దేవుడా, ఎందుకయ్యా నన్ను ఈ బుర్ర తక్కువ మనిషికి భార్యగా చేశావు?
నేను చేసిన తప్పుకి ఆ దేవుణ్ణెందుకు తిడతావు సురేఖ?
మీకు నేను దొరకడమే ఎక్కువ, అది మీ అదృష్టం.
ఆ సరేలే, నేను వెళ్ళి స్నానం చేసుకుని వస్తాను
అని సూర్య స్నానానికి వెళ్తాడు. ఇంతలో లేఖ రాముని తీసుకుని వస్తుంది. సూర్య స్నానం చేసుకుని వస్తాడు.
నాతో ఏం మాట్లాడాలి సురేఖ చెప్పు. అమ్మా లేఖ, కొన్ని మంచినీళ్ళు తీసుకునిరా. రాము, బిజినెస్ బాగా నడుస్తుందా?
లేదు, పరిగెడుతుంది
అని అనగానే అందరూ నవ్వారు. లేఖ మంచినీళ్లకని వంటింట్లోకి వెళ్తుంది.
నువ్వు కూడా జోక్స్ మొదలుపెట్టావా ఏంటి?
మరి లేకపోతే ఏంటండి, నేనొక ముఖ్యమైన విషయం మాట్లాడాలని మీకోసం పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నా. మీరేమో ఇవ్వాళే తీరిక దొరికినట్టు వాడిని ఇవ్వాళే అడగాలా?
సరే చెప్పు సురేఖ, వింటా. ఇక నీతో మాట్లాడిన తర్వాతే నేను మాట్లాడతా.
అదేం లేదండి.
మరి ఏం లేదంటే చెప్పడం ఎందుకు?
అబ్బా, నేను చెప్పేది పూర్తిగా వింటారా? నేను చెప్పడం ఇంకా కాలేదు.
నాన్న, మీరు కాసేపు ఆగండి, అమ్మ చెప్పేది వినండి.
అలాగే సురేఖ చెప్పు.
మన అబ్బాయికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను.
అవునా, మంచి విషయమే. అమ్మాయి ఎవరు మరి?
అమ్మాయి మరెవరో కాదండి, మన లేఖనే. మన అబ్బాయికి లేఖ అంటే చాలా ఇష్టం.
ఏంటి లేఖనా?
అప్పుడే లేఖ మంచినీళ్లని సూర్యకిస్తుంది. సూర్య గ్లాస్ తీసుకొని ఇలా అంటాడు.
అమ్మా లేఖ, ఆంటీ చెప్పేది నిజమే. ఈ పెళ్ళి ఇష్టమేనా?
అమ్మాయిని అడిగితే ఏం చెప్తుందండి? లేఖని మనం ఎన్నో రోజులుగా చూస్తున్నాం. తను ఇల్లుని మనల్ని చాలా చక్కగా చూసుకుంటుంది. అందుకే మన ఇంటి కోడలుగా చేసుకోవాలని నాకు ఆశగా ఉందండి. ఇంత మంచి పిల్లని తెలియని వారికిచ్చి పెళ్లి చేయడం కంటే మన ఇంట్లో మన అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తే తను మన కళ్ళ ముందే ఉంటుందండి.
అవును నాన్న, ఒప్పుకోండి. మేం కూడా పెళ్లి చేసుకుని మీలానే సంతోషంగా ఉంటాం.
మీ ఇష్టాన్ని నేను కాదని చెప్పలేను. లేఖ మన ఇంటి కోడలైతే నేను చాలా సంతోషిస్తాను. కానీ మనం లేఖని కూడా ఒక మాట అడగాలి. అమ్మా లేఖ, నీకు రాముతో పెళ్ళిష్టమేనా?
చెప్పు లేఖ, నేను నిన్ను ఒక అత్తలా కాదు అమ్మలా చూసుకుంటాను.
ఒప్పుకోలేక నేను నీకు చేసిన ప్రమాణాలన్నీ నెరవేర్చుకుంటా. నిన్ను ఎప్పుడూ బాధ పెట్టను.
ఇలా అందరూ లేఖతో అంటుండగా లేఖ ఇలా అంటుంది.
నేను ఏ జన్మలో ఏ తప్పు చేశానో ఆ దేవుడు నన్ను నా గతం మర్చిపోయేలా చేశాడని నేను చాలా బాధపడ్డాను. కానీ నాకు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు నేను ఈరోజు చాలా సంతోషపడుతున్నా. నేను మీకు విరుద్ధంగా ఏ పని చేయాలి అనుకోవట్లేదు. నేను ఈ పెళ్లి చేసుకుంటే మీరు బాధపడతారని నాకు ఇష్టమున్నా కూడా నేను చెప్పలేదు. ఇప్పుడు నేను ఈ పెళ్లి చేసుకుంటే మీరు సంతోషిస్తారంటే నాకు ఈ పెళ్లి ఇష్టమే
అని లేఖ చెప్పగానే అందరూ చాలా సంతోషిస్తారు.
Thanks లేఖ, thanks. నువ్వు ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలే. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏవండి, మీరు రేపు వెళ్ళి పెళ్లికి ముహూర్తం పెట్టించి మన వాళ్ళందరికీ చెప్పండి.
అలాగే సురేఖ.
ఇలా ఆ రోజు ముగిసింది. మరుసటి రోజు సూర్య వెళ్లి పెళ్లి ముహూర్తాన్ని తెలుసుకుని వస్తాడు. ఇలా కొన్ని రోజుల్లో రాము లేఖల పెళ్లి జరుగుతుంది. లేఖ పెళ్లి తర్వాత కూడా తన అత్తామామల్ని చక్కగా చూసుకుంటుంది. రాముకి మంచి భార్యలా ఉంటుంది. అందరి పట్ల ఎంతో సహనంతో ఉంటుంది.
ఆంటీ లేచారా? మీరు లేవగానే కాఫీ తాగుతారు కదా, ఒక నిమిషంలో తెస్తాను. అలాగే అంకుల్, నేను మీకు వేడి నీరు స్నానానికి పెట్టాను, మీరు వెళ్ళి స్నానం చేయండి. పెళ్ళై ఎన్ని రోజులైనా ఇంకా ఆంటీ అంకుల్ ఏంటమ్మా, చక్కగా అత్తగారు మామగారు అని పిలువు.
అవునమ్మా, నువ్వు అలా పిలిస్తే వినాలని ఉంది.
అలాగే మామయ్య, ఇక నుంచి పిలుస్తాను. ఇదిగో అత్తయ్య కాఫీ.
నువ్వు ఇలా పిలుస్తుంటే వినడానికి చాలా హాయిగా ఉందమ్మా. ఇంక నేను వెళ్తాను.
అలాగే మామయ్య. అత్తయ్య, ఆయన ఇంకా లేవలేదు, ఆఫీస్కి టైం అవుతుంది. నేను వెళ్ళి ఆయన్ని నిద్రలేపుతాను. సరే లేఖ, అలాగే వాణ్ణిక్కడికి తీసుకొనిరా, మనం గుడికి వెళ్ళాలి కదా, ఆ విషయం మాట్లాడాలి. అలాగే అత్తయ్య
అని లేఖ వెళ్ళి రాముని నిద్ర నుండి లేపుతుంది.
ఏవండి, ఇంక పడుకుంది చాలు, లేవండి, ఆఫీస్కి టైం అవుతుంది. అత్తయ్య బయట మీకోసం చూస్తున్నారు, వెళ్ళండి
హా, వెళ్తున్నాలే.
అని రాము సురేఖ దగ్గరికి వెళ్ళాడు.
చెప్పమ్మా, పిలిచావంట?
నీకు పెళ్లి చేశాక నువ్వు మరీ బద్ధకంగా మారిపోయావురా. అలాగే మతిమరుపు కూడా వచ్చిందా? మనం గుడికి వెళ్దామనుకున్నాం కదా, మర్చిపోయావా?
అవును కదా, మర్చిపోయాను. మనం ఇవాళ వెళ్దాంలే.
అదేంటి, మీకు ఆఫీస్ లేదా?
ఎక్కువ పని లేదులే, మీరు రెడీ అవ్వండి.
అప్పుడే సూర్య స్నానం చేసి వస్తాడు.
ఏవండి, మేము గుడికి వెళ్తున్నాం, మీరు కూడా రండి, అందరం కలిసి వెళ్దాం.
లేదు సురేఖ, నేను రాలేను. నాకు హాస్పిటల్లో చాలా పనుంది. మీరు వెళ్ళండి, మనం ఇంకా ఎప్పుడైనా వెళ్దాం.
సరేలేండి.
సూర్య హాస్పిటల్కి వెళ్ళాడు. ఇంట్లో అందరూ గుడికి వెళ్లారు. దేవుణ్ణి దర్శించుకుని ఇంటికి వచ్చే సమయంలో లేఖని ఎవరో గుర్తుపట్టి ఇలా అంటాడు.
అమ్మా రాణి, ఎలా ఉన్నావ్? నేనమ్మా, మీ దగ్గర పాలేరు పని చేశాను కదా.
నా పేరు రాణి కాదండి, నేను లేఖ. ఏవండి
అని రాముని పిలుస్తుంది.
ఏంటి రంగయ్య?
ఊర్లో కనిపించట్లేదు, ఇంట్లో అందరు కులాసనేనా? నా పెళ్ళికి కూడా రాలేదు. తిను నా భార్య లేఖ.
కానీ బాబూ, తిను రాణి అమ్మగారు కదా.
ఏం మాట్లాడుతున్నావు రంగయ్య? రాని ఎవరు?
అ- అదేం లేదు బాబూ, న- నేనే పొరబడినట్లున్నానేమో. ఇక నేను వెళ్తాను.
రంగయ్య అది విని అని రంగయ్య కంగారుగా వెళ్ళిపోవడం లేఖ గమనిస్తుంది.
అదేంటి, రంగయ్య అప్పుడే వెళ్ళిపోయాడు? సరేలే అమ్మా లేఖ, రండి ఇంటికి వెళ్దాం.
అందరూ ఇంటికి వెళ్తారు. రాత్రి సమయం అవుతుంది. అందరూ మంచి నిద్రలో ఉంటారు. కాని లేఖ మాత్రం పడుకుని గుడి అతని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మిగతా భాగం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని చక్కటి కథలు నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ కూడా నొక్కండి.